ptvprajapaksham ఛానల్కు స్వాగతం. నా ఛానల్ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. సమాజంలో జరుగుతున్న అన్ని విషయాలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను. వెరైటీ కథనాలతో నిరంతరం మీకు అందుబాటులో ఉంటాను. భవిష్యత్తులో ప్రజా సమస్యలపై ఫోకస్ పెట్టి నా ఛానల్ ద్వారా మీ సమస్యలకు పరిష్కారం అయ్యేలా ప్రయత్నిస్తాను. మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేరో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట గుర్తు నొక్కితే నా నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడు మీకు అందుతాయి. ఈరోజు వీడియోలో నేను మీకు ముఖ్యంగా తెల్లాపూర్ సంబంధించిన విషయాలన్నీ కూలంకషంగా వివరించాను. నా ఛానల్ను చూసి ఆదరించాలని కోరుతున్నాను. తెల్లాపురం పేరు వినగానే మనకు గుర్తొచ్చేది, మన ముందు కనిపించేది ఆకాశాన్ని తాకే భవనాలు, విశాలమైన రోడ్లు, వేల కొద్ది అపార్ట్మెంట్లు, కోట్ల విలువ చేసే విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీలు. దశాబ్దం పాటు గ్రామ పంచాయతీగా ఉన్న తెల్లాపురం 6 సంవత్సరాల క్రితం ఉస్మాన్ నగర్, కొల్లూరు, ఈదుల నాగులపల్లి, వెలిమెల గ్రామాలను కలిపి మున్సిపాలిటీగా ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం రూపురేఖలే మారిపోయాయి. ఈ ప్రాంతం IT హబ్కు దగ్గరగా ఉండటంతో రియల్ బూమ్ ఒక్కసారిగా పెరిగి ఆకాశాన్ని తాకే భవనాలు వచ్చాయి, ఇంకా వస్తున్నాయి. ఇది ప్రస్తుత పరిస్థితి. అసలు తెల్లాపురం చరిత్రను దశాబ్దాల క్రితంలోకి వెళ్ళి పరిశీలిస్తే, తెల్లాపురం దశాబ్దాల క్రితం Telangana puram, కాలక్రమంలో రూపాంతరం చెంది తెల్లాపురంగా మారింది. Telangana puram అనడానికి ఇక్కడ చారిత్రక ఆనవాళ్లు ఉన్నాయి. అందుకు సంబంధించిన శాసనం ఒకటి ఈ గ్రామంలో ఉంది. ఆ శాసనం ఆధారంగానే తెలంగాణ అనే పదాన్ని వాడినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. 15 సంవత్సరాల క్రితం గ్రామ పరిసరాలన్నీ వ్యవసాయ భూములతో ఉండేవి. అందుకు నిదర్శనంగా ఈ గ్రామంలో ఇప్పటికీ 3 చెరువులు ఉన్నాయి. కానీ పట్టణీకరణ ఊపందుకోవడంతో ప్రస్తుతం వ్యవసాయ భూములు కనుమరుగై భారీ భవనాలు వెలిశాయి. Telangana puram అనే శాసనం ఇప్పటికీ గ్రామంలో ఉంది. సదరు శాసనం చిన్న సందులో ఇళ్ల మధ్యన సజీవ చారిత్రక ఆనవాళ్లుగా నిలిచింది. చరిత్రకారులు తెలిపిన వివరాల ప్రకారం దశాబ్దాల క్రితం రాజులు, సైనికాధిపతులు హైదరాబాద్ ప్రాంతం నుంచి పడమటి వైపుకు వెళ్లే క్రమంలో ఇక్కడ ఆగి సేదతీరేవారట. గుర్రాలు, ఎడ్ల బండ్లు, రథాలపై వచ్చేవారు. ఇక్కడ విశ్రాంతి తీసుకొని బయలుదేరేవారట. సేదతీరే క్రమంలో దాన్ని వివరిస్తూ రాతి ఫలకంపై శాసనం చెక్కించారట. అలా శాసనంలో ఈ ప్రాంతాన్ని Telangana puram అని చెక్కారు. దాన్ని బట్టి తెలంగాణ అనే పదం శాసన రూపంలో ఇక్కడ లభించిందని చరిత్రకారులు చెప్తున్నారు. కేవలం శాసనమే కాకుండా పొడవాటి రాతి స్తంభాలు రెండు నిలబెట్టి ఉన్నాయి. అంటే ఇవి నీటిని తోడటానికి వాడినట్లుగా ఉంది.
దీన్ని బట్టి ఇక్కడ ఒక బావి కూడా ఉండేదని తెలుస్తుంది. అంతేకాకుండా మరో రాతి ఫలకంపై ఒక యోధుడి చిత్రాన్ని చెక్కి ఉంది. ఆ యోధుడు ఒక చేతిలో కరవాలం, మరో చేతిలో డాలు ఉన్నట్లుగా ఉంది. దీన్ని బట్టి సైనికులతో కలిసి ఈ ప్రాంతం గుండా వెళ్ళినట్లు తెలుస్తుంది. ఈ విధంగా నాటి Telangana పురమే నేడు తెల్లాపురంగా మారింది. ఇదిలా ఉండగా తెలంగాణ మలిదశ ఉద్యమకాలంలో ఎంతోమంది ఉద్యమకారులు, రాజకీయ నాయకులు ఈ శాసనం ఉన్న ప్రాంతాన్ని సందర్శించారు. తెలంగాణ పదం దశాబ్దాల క్రితమే ఉందని వాదించారు. అంతేకాకుండా Telangana puram గ్రామం ఉండేదని తేల్చారు. తెలంగాణ సాకారం తర్వాత తెల్లాపురంను Telangana పురంగా మారుస్తామన్నారు. అంతేకాకుండా గతంలో గ్రామ పంచాయతీలో తెల్లాపురంను Telangana పురంగా మార్చాలని తీర్మానం కూడా చేశారు. అయినా అవన్నీ నీటి మూటలుగానే మిగిలిపోయాయి. చారిత్రక ఆనవాళ్లు ఉన్న దానిపై దృష్టి సారించడానికి ఎవరికీ తీరిక లేదు. శాసనం ఉన్న ప్రాంతాన్ని సందర్శనీయంగా అభివృద్ధి చేస్తామన్నారు. ప్రస్తుతం శాసనం గ్రామంలోని ఇరుకు సందులో Telangana puram అనే దానికి సజీవ సాక్ష్యంగా నిలిచింది.